So welcome back to Hello Ramu03. On చేసిన వీడియో. సో గాయ్స్, సో ఏంటంటే యాక్చువల్లీ నేను చెప్పొద్దు అనుకున్నా, కానీ జరిగిన దారుణం అయితే చెప్పలేకుండా ఉండలేకపోతున్నా. సో కేవలం ఇది మన pareshanboys imran అన్న ఫోటో పట్టుకున్నాను కదా, సో ఆ ఫోటో పట్టుకొని దిగినందుకే సో ఈ దారుణం అయితే జరిగింది. సో ఏం జరిగింది ఏమనేది పూర్తిగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. జరిగిన దారుణం అయితే చాలా ఘోరము. సో ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేనైతే తిరుపతికి వెళ్ళా కదా. సో తిరుపతికి వెళ్ళినప్పుడు దర్శనం అంతా అయ్యింది. తర్వాత మనమైతే కిందకు వచ్చినాము, కొండ కిందకు వచ్చేసినాం, దర్శనం అంతా అయిపోయింది. సో అయిపోయినాక ఏంటంటే కొంతమంది దుండగులు, అంటే imran అన్నకి పడని వాళ్ళు ఒక 10 మంది 12 మంది దాకా ఉంటారు, attack చేసేసారు నా మీద. attack చేసి సో ఇక్కడంతా కనిపిస్తుంది కదా, ఇదంతా బ్లడ్డే. ఇప్పటికి attack జరిగేసి కరెక్ట్గా 12 రోజులు అవుతుంది, 12 డేస్ అవుతుంది. సో అందుకనే వీడియోస్ కానీ అప్లోడ్ చేయలేదు. బట్ ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నాకు అది జరిగిందైతే చాలా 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 అంటే చాలా దారుణము. ఎందుకంటే మనం అసలు ఏ తప్పు చేయలేదు. సో వాళ్ళు ఎట్లా కొట్టిరంటే నేను ఇక్కడ అన్నీ పెడతాను చూడండి కావాలంటే. సో కొట్టింది కాకుండా మన మీద మళ్ళా కేసు పెట్టిరన్న, కేసు అంటే పోలీసు వాళ్ళకి పట్టించిర్రు అన్నట్టు. సో ఎందుకు పట్టించిరు ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో ఏంటంటే మన మీద అయితే నకిలీ కేసు అనేది పెట్టారనమాట. సో వాళ్ళు సార్ వాళ్ళు అంతా ఎంక్వైరీ చేసిర్రు నిజమా కాదని మొత్తము, అంటే ఆల్మోస్ట్ 3-4 డేస్ ఎంక్వైరీ చేసిర్రు. సో అన్నీ నిజమని తేలింది. బట్ బాధాకారణం ఏంటంటే నేను దేవుని కోసము నడుచుకొని వెళ్ళాను. అప్పటికే 8 డేస్ నడుచుకొని వెళ్ళాం మనం హైదరాబాద్ నుంచి తిరుపతికి. సో అప్పటికే నడిచి నడిచి నేను టయానికి ఫుడ్ తినుకోకుండా వాటర్ తాకోకుండా పోవడం వల్ల అసలు నేనైతే అప్పటికే కోల్పోయినా కంప్లీట్గా. సో మళ్ళా అలా జరగడం వల్ల నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో ఇంకోటి ఏమంటే నేను ఇప్పుడైతే ఇంటికి పోలేదు, ఇట్లే వచ్చేసిన సీదా. సో లొడ్లు అన్నాను కదా, నేను లొడ్లు అయితే 11 తీసుకున్నాను. సో ఇప్పుడైతే మన దగ్గర వచ్చేసి 2 ఉన్నాయి. ఆ లొడ్లు కానీ తీసుకొని తినేసిరు ఎవరైతే మన మీద attack చేసిరో వాళ్ళు. సో చూపిస్తాను చూడండి కావాలంటే, అట్లే ఉండు చూడొచ్చు మీరు. సో లొడ్లు కానీ రెండే ఉన్నాయి, చూపించు ఒకసారి దగ్గర. ఇదో రెండే తీసుకొచ్చిన నేను లొడ్లు కానీ. సరే, సో చూడొచ్చు మీరు లొడ్లు కానీ. బట్ మాట్లాడడానికి ఏంటంటే నాకు చాలా నీరసం వచ్చేస్తుంది. బట్ చెప్పొద్దు అనుకున్నా, కానీ మీ దగ్గర చెప్పలేక ఉండలేకపోయినా, ఎందుకంటే మీ సపోర్టు. సో మన imran అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది చాలా అంటే చాలా సపోర్ట్ చేసి నాకు తిరుపతికి వెళ్ళేటప్పుడు కానీ చాలామంది సపోర్ట్ చేసిరు. అలాగే చాలామంది వాటరు అన్నీ చాలా అంటే చాలా కొనిచ్చారు. బట్ బాధాకరం ఏంటంటే దేవునికి అట్లా పోయినందుకు ఇలా జరిగినందుకు అయితే నేనైతే చెప్పుకోలేకపోతున్నా. బట్ ఇంకోటి ఏమంటే నేను ఇవన్నీ మళ్ళీ మీరు అనుకోవచ్చు ఎందుకు వెంటనే మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేదని. ఫోన్ అయితే నా దగ్గర లేదు, ఫోన్ లాక్కునేసిరు. సో ఇంకోటి ఏమంటే బ్యాడ్ లక్ ఏంటంటే నేను వీడియో తీసినవన్నీ కానీ డిలీట్ చేసేసిరు. ఓన్లీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినవి మాత్రమే ఉన్నాయి, వేరే మొత్తం ఏవి లేవు. ఫొటోస్ గీటోస్ ఒకటి రెండు ఉన్నాయి అంతే వీడియోస్, మిగతావన్నీ డిలీట్ చేసిరు. సో ఎంతమంది ఏం చేసినా imran అన్న మాత్రం ఎప్పుడు మన pareshanboys imran అన్న మాత్రం ఎప్పుడు నా హృదయంలోనే ఉంటాడు అన్న. ఎందుకంటే సో ఈ వీడియో అయితే అన్న వరకు షేర్ చేయండి. సో ఎందుకోసం అంటే లైక్ చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది, చెప్పొద్దు అనిపిస్తుంది. కానీ ఇలా జరిగినందుకు అసలు చాలా అంటే చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను నేను. గైస్ సో నేను చెప్పేది ఒకటే, ఇది ప్రతి ఒక్కరూ మన pareshanboys imran అన్న వరకు షేర్ చేయండి. చాలామంది అంటే చాలామంది మీరందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, అంటే ఏమైంది ఏమైందని. సో అందుకనే నేనైతే మీ అందరికీ చెప్పడం జరిగింది. సో అటాక్ ఎలా జరిగిందంటే మీకు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మొత్తం దర్శనం అయిపోయింది, లొడ్లు తీసుకున్నాము, కొండ కిందకైతే మనం వచ్చినాము. రాంగ్ రాంగ్గానే కాసుకొని ఉన్నారు వాళ్ళు, అంటే చూసినట్లున్నారు, అంటే మనల్ని ఆల్రెడీ అబ్జెక్షన్ చేస్తున్నట్లున్నారు మన వీడియోస్ అన్నీ. సో రాంగ్ రాంగ్గానే అటాక్ చేసి, అటాక్ అంటే ఎట్లా కొట్టిరంటే ప్రామిస్ జీవితంలో ఫస్ట్ టైం నాకు మనసుకి నా హృదయం గాయం తాకింది. ఎందుకంటే ఏ తప్పు చేయలేదు, కేవలం మన pareshanboys imran అన్న ఫోటో పట్టుకున్నందుకే కొట్టింది. మన పోలీసు సారోళ్ళు అయితే కాదు, ఎవరైతే అటాక్ చేసినారో వాళ్ళు. సార్ వాళ్ళు ఏం లేదు, ఖాళీ ఎంక్వైరీ చేశారనమాట నిజమా కాదని. సో నిజమని తేలింది, వాళ్ళు ఏమనలేదు, సరే బాబా అని వదిలేసిరు. కానీ ఫోన్ అయితే నాకు ఇవ్వకోకుండా చాలా సతాయించారు. అసలు ఈ ఫోన్ రావడానికి చాలా అంటే చాలా ప్రయత్నించినాను. సో ఇంకోటి ఏమంటే ఇంకా ఈ ఫోన్ మా అన్నది, ఈ ఫోన్తోనే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫోన్ దీంట్లో అయితే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయిన అన్నారు అన్నట్టు, అంటే నన్ను ఇరికియాలని చెప్పేసి imran అన్నకి పడుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే నన్ను ఇరికిచ్చింది అయితే. సో నాకైతే మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. సో గాయస్ మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు నా సైడ్. ఇంకా మన imran అన్నకైతే నేను ఒకటే చెప్తాను, అన్న నీకు తెలియపరుద్దామని చాలా ట్రై చేసినా కానీ నా దగ్గర ఫోన్ లేకపోయింది. సో గైస్ ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు మన imran అన్న వరకు అయితే షేర్ చేయండి. అలాగే మన pareshanboys ఎంతమంది ఉన్నారో అంతమంది ఈ వీడియో అయితే షేర్ చేయండి. కేవలం imran అన్న ఫోటో పట్టుకున్నందుకే నాకైతే ఇలా జరిగింది. జరిగినందుకు బాధ లేదు, బట్ కొట్టినందుకు కానీ బాధ లేదు. ఎందుకంటే నాకు కొట్టినందుకు కానీ బాధ లేదు. బట్ ఎందుకు బాధ లేదంటే మనం ఏం మిస్టేక్ అయితే చేయలేదు. కానీ బాధ ఏంటంటే నా ఫోన్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఇంకోటి ఏమంటే ఈ ఫోన్లో మా డాడీ చనిపోయిండు, మా డాడీ ఫోటో ఉంది. సో నన్ను ఏమన్నా ఎప్పుడైనా మా డాడీని చూసుకోవాలంటే ఆ ఫోటోలో నేను చూసుకుంటాను. సో అందువల్ల చాలా అంటే చాలా బాధ అనిపించింది. అండ్ ఇలా చేయొద్దండి ఎవరికి కానీ. ఎందుకంటే దేవునికి పోయినప్పుడు ఇలా చేయడం వల్ల ఇప్పుడు imran అన్న మీద కోపం ఉంటే మీరు నన్ను అడగాలి డైరెక్ట్. సో మీ అందరి కోసము లొడ్లు తీసుకొద్దాం అనుకున్నాను కదా. సో ప్రజెంట్ మన దగ్గర అయితే ఏమంటారు రెండే ఉన్నాయి, ఇందాక చూపించిన కదా. సో తీసుకొద్దామంటే కానీ మనల్ని ఎవరైతే attack చేసినారో ఆ లొడ్లు కానీ తినేసిరు. తిన్నందుకు బాధ లేదు, ఎందుకంటే దేవుని దర్శనం కదా. కానీ అనవసరంగా నా మీద చేసుకున్నారు. సో ఏంటంటే బాధాకరణం ఏంటంటే లైక్ నేను ఏమి మిస్టేక్ చేయకుండా కానీ ఇలా జరిగిపోయింది. కేవలం మన pareshanboys imran అన్న ఫోటో పట్టుకొని కిందకి రావడం వల్ల. సో మనం పాదయాత్ర చేసినాం కదా, కొంతమంది వార్డ్స్ లేక అంటే imran అన్న గిట్టుకున్న వాళ్ళకి, సో అట్లాంటి వాళ్ళకి మన imran అన్న, మన pareshanboys imran అన్న ఫ్యాన్స్ మీ అందరూ ఏం రిప్లై ఇవ్వాలనుకుంటారు? సో నాకు జరిగిన ఇన్సిడెంట్కి మీ అందరూ ఏం తెలియపరుద్దాం అనుకుంటారో తెలియపరచండి. ఎందుకంటే సో తెలుసుకుందామని అనుకుంటున్నాను. సో ఎందుకు తెలుసుకుందాం అనుకుంటున్నానంటే పోయే దారిలో కానీ చాలా అంటే చాలా దారుణాలు జరిగినాయి. దారుణాలు అంటే కొంతమంది వచ్చి బెదిరివ్వడము, ఎందుకు వాడు ఫోటో పట్టుకొని తిరుగుతున్నావని, ఎందుకు నువ్వు వాన్ ఫోటో పట్టుకొని తిరుగుతున్నావని, కొంతమంది అయితే చింపడానికి వచ్చిర్రు. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో కానీ చెప్పాను, బట్ ఇవంతా చెప్పొద్దు అనుకున్నాను. కానీ మీరు అందరూ అనుకుంటున్నారు ఇన్ని రోజులు ఎందుకు వీడియో మీరు అప్లోడ్ చేయలేదని వెయిట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ నా సైడ్ ఇంకా రిప్లై ఇద్దామని చెప్పేసి నాకైతే చాలా నీరసంగా ఉంది, మాట్లాడగానే అవుతలేదు. బట్ బాధాకరణం ఏంటంటే నా లైఫ్లో నేను ఇట్లా జరుగుతుందని అనుకోలేదు. ఎందుకంటే అసలు నేర్చుకొని పోయిందే చాలా జర్నీ అంటే చాలా జర్నీ, మళ్ళీ ఇలా జరగడం వల్ల నాకైతే నేను చాలామందికి తెలియపరుద్దామని అనుకున్నాను. బట్ నా ఫోన్ అయితే లాక్ అయిపోయింది. ఏం చెప్పాలన్నా సరే నా అన్ని నంబర్స్ కానీ కాంటాక్ట్స్ కానీ అన్నీ ఈ ఫోన్లోనే ఉంటాయి. సో ఎట్లో ఒకలాగా నేను మా అన్న నంబర్ నోటెడ్ ఉంటే మా అన్నకి చెప్పడం వల్ల మా అన్న వేరే వాళ్ళని ఇంకా ఎంక్వైరీ చేయించి ఏంది అన్నట్టు మొత్తం తెలుసుకొని మొత్తానికైతే ఎవరైతే మనకి ఇలా జరిగిందో వాళ్ళకైతే గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ అయితే మన మీద అయితే అలా అయింది. ఇంక మనం ఏం ఇరుక్కొని పోయినాం అన్నట్టు. ఏంటంటే కొంతమంది అయితే చాలామంది అన్ననైతే చాలా అంటే చాలా తిట్టారు, బూతులు బూతులు. బట్ అవన్నీ నేను చెప్పలేకపోతున్నా, ఎందుకంటే అన్నను అలా తిడుతూ ఉంటే నా మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. సో imran అన్న నీకైతే నేను ఒక మాట చెప్తున్నా, నా సైడ్ ఇంకా ఒక విన్నపము. సో ఎవరు ఎంతమంది తిట్టినా ఎంతమంది ఏం చేసినా సరే నేనైతే ఎప్పుడు నువ్వు ఎప్పుడు నా హృదయంలోనే ఉంటావనా, ఎప్పుడు నీకు ఫ్యాను. ఎందుకంటే నువ్వు చాలామందికి చదివిస్తున్నావు. సో అందువల్ల నాకైతే నీ హృదయం అయితే నాకు తాకిందనా. నేను ఏం చెప్తున్నానంటే అందరికీ ఒకటే చెప్పేది. సో గైస్, వీలైతే ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను ఎందుకు షేర్ చేయమని చెప్తున్నానంటే ఇలా జరగడం కరెక్ట్ కాదని నాకైతే మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. బ్యాగ్ కానీ ఆల్మోస్ట్ కంప్లీట్గా చినిగిపోయింది. నా బట్టలు కానీ దీంట్లోనే ఉన్నాయి, ఇంకా అసలు నా రూమ్ కానీ పోలేదు, చూడొచ్చు. సో నా బట్టలు స్టాండు అంతా ఇందులోనే ఉన్నాయి. స్టాండ్ ఇటు సైడ్ ఉన్నాయి, చూపిస్తా చూడొచ్చు. ఆ క్యాప్ స్టాండ్ కానీ ఇందులోనే ఉంది, మొత్తం అంతా మొత్తం ఈడే ఉంది. బట్ బాధాకరణం ఏంటంటే చాలా కష్టం పడి చాలా ఆనందంగా పోయినా అంటే పోయేటప్పుడు, బట్ కిందకు వచ్చినప్పుడే, కింద కొండ దిగి వచ్చినాకనే కంప్లీట్గా కొండ దిగి బస్సు వెళ్ళేటప్పుడు, అరే అంటే బస్సు దిగి వెళ్ళేటప్పుడు, బస్సు దిగి కంప్లీట్గా కొండ వెళ్ళేటప్పుడు బస్సు ఎక్కుదాం అన్నప్పుడు ఇలా జరిగింది. సో గాయస్, నేను అందరికీ ఒకటే చెప్తాను, చేతులెత్తి దండం దండం పెడుతున్నా. సో గాయస్, మీ సైడ్ ఇంకా ఇలా జరిగినందుకు మీరు ఏం రిప్లై ఇస్తారో రిప్లై ఇవ్వండి. సో మనకైతే ఇన్సిడెంట్ జరిగింది, బట్ నేను చాలా ఆనందంగా పోయినా కానీ నాకు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. బట్ చాలా బాధాకరమైన విషయము, చెప్పొద్దు అనుకున్నా, కానీ మీ అందరికి తెలియపరచాలని చెప్తున్నా. నాకంటే ఇంకేం చెప్పాలో అర్థమవుతలేదు. కానీ మన pareshanboys subscriber ఎంతమంది ఉన్నారో, imrananna fans, ప్రతి ఒక్కరి వీడియో అయితే మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా నేను. ప్రతి ఒక్కరు వీడియో అయితే షేర్ చేయండి, ఎందుకంటే అందరికి తెలవాలి ఇలా జరిగినందుకు. ఇంకేమంటే ఇంకొక విషయం ఏంటంటే, ఈ విషయం మా అమ్మ నాన్నకు కానీ, మా నాన్న అయితే లేడు, మా ఇంట్లో వాళ్ళకి కానీ తెలిసిపోయింది. చాలా అంటే చాలా మా అమ్మ చాలా అంటే చాలా బాధపడ్డది. బట్ నాకైతే చెప్పాలనిపించడం లేదు. నా మా అమ్మని కానీ చూద్దామని వెళ్ళాను, బట్ మా అమ్మని కానీ చూడలేకపోయినా నేను. ఇలా జరగడం వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చేసిన నేను. మా అమ్మని చూసే కానీ పోలే. అంటే ఇంకేం మకం పెట్టుకొని వెళ్తాం చెప్పు. మా అమ్మ చాలా బాధపడుతుంది, అంటే ఇలా జరిగిందని మా అమ్మకి తెలిసింది. సో మా అమ్మ అంటే మస్తు బాధపడ్డది. చెప్పొద్దు మనం మన లైఫ్లో ఇలా జరుగుతా నేను అనుకోలేదు. బట్ బాధాకరణం ఏంటంటే ఎవరికి చెప్పుకోలేకున్న సంఘటన ఇది. గైస్, సో నేను ఇంకా ఇంతే జరిగింది చెప్పినాను. నేను ఏమో అని అసలు ఏమవుతుందని నాకైతే తెలీదు, అసలు ఉంటానో లేదో నాకు కానీ తెలియదు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.